ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి నుంచి కూడా ఈ పరిపాలన రాజకీయ పరిపాలన సాగిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆ రాజకీయ పరిపాలన ఏ స్థితికి చేరింది అంటే ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా నిర్వీర్యమైపోయి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా కనీసం జిల్లా అధికారులకు సంబంధం లేకుండా జిల్లా శాసనసభ్యుల దగ్గర నుంచి వారి శాసనసభ్యుల దగ్గర నుంచి వారి కార్యకర్తల వరకు వారి ఇష్టారాజ్యంగా వ్యవహరించిన సందర్భాలు గతంలో ఉంటే అది ఏ స్థితికి చేరిందంటే కనీసం ఉత్తర్వులు కూడా లేకుండా జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు అంటే జిల్లాలో ఉన్న గ్రామ సచివాలయాలు, శాసనసభ్యురాలే వెళ్ళి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులు ప్రభుత్వ ఉత్తర్వులు కానీ జిల్లా కలెక్టర్ గారి అనుమతులు కానీ లేకుండానే కార్యాలయాలు మారుస్తూ ఉన్నారు, పేర్లు మారుస్తూ ఉన్నారు. అందులో ఉన్న ప్రభుత్వ సామగ్రి ఇష్టానుసారం వారు చేస్తూ ఉన్నారు. మీకు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తా ఉంటే ఏ స్థితికి ఉందంటే వేపాడ మండలంలో బానాది గ్రామ సచివాలయం ఉంది. బానాదిలో ఆ గ్రామ సచివాలయాన్ని గత ప్రభుత్వంలో కట్టాం. గత ప్రభుత్వంలో ఆనాటి శాసనసభ్యుడు దాన్ని ప్రారంభోత్సవం చేశారు. సక్రమంగా పూర్తి స్థాయిలో గ్రామ సచివాలయం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ చోటా మోటా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇష్టాన్ రాజ్యం చేస్తూ వారు వచ్చి ఒక పంచాయతీ బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్లో ఒక రైతు భరోసా కేంద్రం కూడా అక్కడ పనిచేస్తూ ఉంటే ఏ రకమైన ఉత్తర్వులు లేకుండా, ఏ రకమైన అధికారుల ఉత్తర్వుల సంబంధం లేకుండా, లేదు రైతు భరోసా కేంద్రాన్ని కనీసం వేరే దగ్గర షిఫ్ట్ చేయకుండా, దానికి ఎలాంటి అనుమతులు లేకుండా నిన్నటి రోజుని గౌరవ శాసనసభ్యురాలు, చాలా దురదృష్టకరం, ఒక శాసనసభ్యురాలు 3 సార్లు శాసనసభ్యులుగా పనిచేస్తున్న వారు, వారంటే మాకెంతో గౌరవం. ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళు రాజ్యాంగ వ్యవస్థల మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వారు పరిపాలన కొనసాగిస్తామని చెప్తా వచ్చారు. కనీసం ఒక గౌరవ శాసనసభ్యురాలు ఒక గ్రామ సచివాలయంలో ఉన్న సామగ్రిని అంతా తీసుకెళ్ళిపోయి పక్కనే ఉన్న ఒక రైతు భరోసా కేంద్రం, మీకు చెప్తాను, అది కూడా ఫోటోలు చూపిస్తూ ఉంటాను. ఆ రైతు భరోసా కేంద్రం అది ప్రభుత్వ అనుమతి లేకుండా, జిల్లా కలెక్టర్ అనుమతులు లేకుండా దాని పేరు మార్చి దాన్ని గ్రామ సచివాలయంగా వారు నామకరణం చేసుకొని వారి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు? జిల్లా కలెక్టర్ గారు అడిగితే నాకేం తెలియదండి అని చెప్తారు. అగ్రికల్చర్ జేడీ అడిగితే నాకేం తెలియదండి అని వారు చెప్తారు. అసలు ఈ జిల్లాలో ఏమైనా ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందా? ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తే ఈ రకంగా సచివాలయాల అధికారులు లేకుండా, అధికార ఉత్తర్వులు లేకుండా ఏ రకంగా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తారు? ఇది గ్రామ సచివాలయం. ఇది గతంలో ప్రారంభోత్సవం చేసిన గ్రామ సచివాలయం. ఇది గ్రామ సచివాలయం బిల్డింగు. సుమారు 40 లక్షల రూపాయలతో ప్రారంభోత్సవం చేసిన కార్యక్రమం. బానాది. ఇది బానాది రైతు భరోసా కేంద్రం. అక్కడ ఒక కార్యాలయం ఉంది. ఆ కార్యాలయాన్ని ఆ రోజు ప్రభుత్వ అవసరాల కోసం దాన్ని రైతు భరోసా కేంద్రంగా పెట్టాం. దాన్ని తీసుకొచ్చి పేరు మార్చేసి ఇవాళ ఇది ఇది బాణాది గ్రామ సచివాలయం అని చెప్తా ఉంటే,
ఓకే.
ఇది బాణాది గ్రామ సచివాలయం పెడితే ప్రభుత్వం జిల్లాలో కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, డిపిఓ ఏం చేస్తున్నారు, అసలు ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందా? ఒక గౌరవ శాసనసభ్యురాలు ఎలాంటి అనుమతులు లేకుండా దీంట్లో ఉన్న సామగ్రిని అంతా తీసుకెళ్ళిపోయి శాసనసభ్యురాలు ఈ రకమైన కార్యక్రమం చేయడం ఎంతవరకు సమంజసం? అంటే ఎవరికి ఇష్టానుసారంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రభుత్వం నిద్రపోతుందా ఈ జిల్లాలో అని చెప్తూ అడుగుతా ఉన్నాను. నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాను. నా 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 నోటీసులో లేదని వారు చెప్తున్నారు. దీంట్లో ఉన్న సామగ్రి, అలాగే రైతు భరోసా కేంద్రంలో ఉన్న ఒక టీవీలు కానీ కియోస్కోలు కానీ ఆ ప్రచార సామగ్రి తీసుకెళ్ళిపోయారు. అసలు ఎవరిచ్చారు ఈ అధికారం? ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, దాని జవాబుదారీతనం ఉండవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ గారిది, ప్రజాప్రతినిధులు అయితే ఆ శాసనసభ్యురాలు గారిది. వారే జిల్లా కలెక్టర్ గారు నాకు తెలియదని చెప్తారు, శాసనసభ్యురాలు వెళ్ళి అధికారులు లేకుండా కార్యక్రమాలు చేస్తారు, సంబంధిత అధికారులు అక్కడ లేరు. ఏం జరుగుతా ఉంది జిల్లాలో? ఓ ప్రతిపక్ష పార్టీగా ఇది చూస్తూ ఊరుకోం. ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజలాస్తి, దాన్ని కాపాడవలసిన బాధ్యత అధికార పక్షం ఎప్పుడైతే లోపిస్తుందో ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తిస్తాం. ప్రజల ప్రతిపక్ష పార్టీ మాకు ఇచ్చిన ఎలాంటి కార్యక్రమాలైనా ఒక మహిళా సర్పంచ్, ఆ గ్రామానికి ఉన్న మహిళా సర్పంచ్ని మీరు చూడలేకపోయారే. మీరు శాసనసభ్యురాలుగా మేము అంగీకరించి ఆ ప్రజలు ఎన్నుకుంటే మహిళా శాసన సర్పంచ్గా ఉన్న ఆమెని అక్కడున్న గ్రామంలో నాయకులు అంగీకరించలేకపోతున్నారే. ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచ్, ఇదేనా మీరు ఒక మహిళకి ఇచ్చే గౌరవం? మీరు ఒక సాటి మహిళ అయి ఉండి ఒక సాటి మహిళా సర్పంచ్గా ఉన్న ఆ గ్రామంలో అక్కడున్న గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రభుత్వ అధికారికంగా సుమారు 40 లక్షల రూపాయలతో కట్టిన బిల్డింగ్ని, రెండోది ఇప్పుడు ఏదైతే మీరు దౌర్జన్యంగా మీరు కార్యక్రమం చేశారో, అధికార దుర్వినియోగం చేశారో, ఆ బిల్డింగ్ వచ్చి రైతు భరోసా కేంద్రం అక్కడ రైతులందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు ఉంటే మీరు ఏ రకంగా దాన్ని ఆ కార్యక్రమం చేశారు?
ఈ అధికారంతో శాసనసభ్యురాలుగా చేశారు. జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా ఇది మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. రేపు వచ్చే సోమవారం నాటికి ఖచ్చితంగా ఈ కార్యక్రమం యథాస్థితిలో ఉంటే సరే సరే, ప్రభుత్వ ఉత్తర్వులు ఏమైనా ఉంటే చెప్పండి. ఇగో మేము ఉత్తర్వులు ఇచ్చాం, ఈ ఉత్తర్వుల ప్రకారం ఈ కార్యక్రమం చేశామంటే దాని గురించి తగిన స్పందిస్తాం. రేపు మళ్ళీ జిల్లా కలెక్టర్ గారు నేరుగా సోమవారం వచ్చే గ్రీవెన్స్ రోజుని వారికే తెలియజేస్తాం. వారికి నేరుగా నేనే వస్తాం. నేను, మా సర్పంచ్ గారు, మా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, మేమందరం కూడా మండలంలో ఉన్న వాళ్ళందరం కూడా ప్రజాప్రతినిధులందరం కూడా వచ్చి నేరుగా జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ రోజుని ఖచ్చితంగా మొట్టమొదటిగా గ్రీవెన్స్కి వెళ్ళాల్సిన పరిస్థితిని ఈ జిల్లాలో కలిగిస్తా ఉన్నారు. తీసుకొచ్చి ఇస్తాం. తదుపరి కార్యాచరణ ఈ రకమైన ఉల్లంఘన చేసిన, ఈ రకమైన దౌర్జన్యాన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అడ్డుకోవాల్సింది పోయి ఈ రకంగా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉంటే అసలు జిల్లాలో ప్రభుత్వ పరిపాలన సాగుతూ ఉందా అనే ఆలోచన కలుగుతూ ఉంది. మీ ద్వారా జిల్లా ప్రజలందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఈ రకమైన పరిపాలన మంచిది కాదు. మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. మీ పరిపాలన మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీరు ఇచ్చిన హామీలు అమలు లేవు, మీరు ఇచ్చే కార్యక్రమాలు లేవు. ప్రజల్లో మీకు మిమ్మల్ని వాళ్ళ ప్రజల్లో గ్రామాల్లో తిరగలేని పరిస్థితుల్లో మీరు ఎప్పుడే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకి ఏంది ఉంది సమయం, చాలా సమయం ఉంది, మేము వెయిట్ చేస్తా ఉన్నాం. ధైర్యంగా జిల్లా పరిషత్ సమావేశాలు వస్తే మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ సమావేశాలకు రాని పరిస్థితి మీరు ఎదుర్కొంటున్నారు. ధైర్యంగా ప్రజాప్రతినిధులు అడిగే సమాధానం మీరు చెప్పలేని పరిస్థితుల్లో ఈ జిల్లాలో శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఉన్నారు. ఈ జిల్లాలో ఇంకా జరుగుతున్న కార్యక్రమాలు చెప్తా ఉంటే ఒక్కొక్కటి. మొన్నటి రోజున గౌరవ మంత్రి గారు వచ్చి తాటిపూడి రిజర్వాయర్లో గత ప్రభుత్వంలో ₹1 కోటి శాంక్షన్ చేసి టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా బోట్ షికార్ కార్యక్రమం డెవలప్ చేస్తే ఇవాళ అది ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఉంది. మేము జిల్లా కలెక్టర్ గారిని అడిగితే, కానీ అధికార సంబంధిత అధికారులు అడిగితే ఇది మాకు ఆ కార్యక్రమం కాదు, మాకు ఏ అనుమతులు లేవని వారు చెప్తా ఉన్నారు. ఏమైనా అనుమతులు ఉన్నాయని ఎవరైనా అడిగితే ఇవ్వండి అంటే ఏం చెప్పరు.
ఇవాళ గౌరవ మంత్రి గారే కార్యక్రమాలకు వెళ్తే ఇవాళ అధికారులు ఆయనతో పాల్గొనలేని పరిస్థితి జిల్లాలో. అసలు జిల్లా మంత్రి గారా కాదా అనే పరిస్థితి వల్ల అధికారులు నెలకొన్న పరిస్థితి. ఏ రకంగా జిల్లా మంత్రి గారు ఏ రకంగా అధికారులు లేకుండా కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ జిల్లాలో ఏదైనా పత్రికల్లో ఏదైనా లోపాలు వస్తూ ఉంటే కనీసం ఏ అధికారి కూడా దాని మీద రిజైన్ ఎవరు లేదా దాని మీద స్పందించరు. ఇటీవల కాలంగా నేను చూస్తా ఉన్నాను, గత 4-5 రోజులుగా ఒక పత్రికల్లో 2 పత్రికల్లో వస్తూ ఉన్నాయి, ఈ జిల్లాలో నాసిరకమైన కందిపప్పు వస్తుంది, దాన్ని వచ్చి పక్క జిల్లాలో రిజెక్ట్ చేస్తే విజయనగరం జిల్లాలో తీసుకుంటున్నారు. ఈ జిల్లాలో వచ్చి ఇవాళ కూడా పత్రికల్లో చదివాను, కొన్ని నియోజకవర్గాలు మాకొద్దంటే మాకొద్దంటే పత్రికల్లో వస్తున్నా కూడా కనీసం జిల్లా అధికారులు స్పందించట్లేదు. అసలు జిల్లాలో పరిపాలన సాగుతా ఉందా? అసలు ఏం చేస్తున్నారు జిల్లాలో పేద ప్రజల పట్ల? పూతుకునే దోచుకునే కార్యక్రమాల్లో వెళ్తున్నట్టు కనబడుతుందా తప్పించి ప్రజాప్రతినిధులందరూ కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధులని మంత్రి అయినా ఎవరైనా రివ్యూ చేశారా దాని మీద? ఇవాళ జిల్లాలో కందిపప్పు వచ్చి నాసిరకమైన కందిపప్పు వచ్చింది, పక్క శ్రీకాకుళం జిల్లాలో ఆ కందిపప్పు మాకు వద్దు అని చెప్పి రిజెక్ట్ చేస్తే క్వాలిటీ ఎట్లు ఇవాళ విజయనగరం జిల్లాలో దాన్ని తీసుకొని దాన్ని అన్లోడ్ చేసి ఇవాళ పత్రికల్లో చూస్తూ ఉంటే, ఇవాళ దాని నుంచి డిస్ట్రిబ్యూషన్కి వెళ్తూ ఉంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే జిల్లాలో ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులకు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సంబంధం లేకుండా ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పూర్తిగా జిల్లాలో ఏ ప్రజాప్రతినిధులు కూడా విఫలమయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. అసలు ప్రభుత్వం ప్రజలకి అందిస్తున్న సరుకులో నాణ్యత లేని పరిస్థితిని ఇవాళ పత్రికల్లో వస్తున్నా కూడా ఇవాళ ఎక్కడా కూడా ఇది అవునని కానీ, లేదు కాదని కానీ, లేదు దీంట్లో చర్యలు తీసుకుంటామని కానీ దానికి సంబంధిత అధికారులు ఎవరూ కూడా దాన్ని స్పందించలేని పరిస్థితి ఈ జిల్లాలో నెలకొని ఉంది. ఈరోజు మీరు ఏదైతే చెప్తున్నా సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు, లేదా అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. ఇవాళ ఉపాధి హామీ నిధుల పనుల గురించి మేము చెప్పాం గతంలోనే, ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడతాం అంటే ఇవాళ దోచుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఉపాధి హామీ రోడ్లని ఇష్టారాజ్యంగా మీ సొంత పొలాల కోసమో మీ సొంత ఇల్లుల కోసమో ఇవాళ మీ సొంత తోటల కోసం వేసుకునే కార్యక్రమాలు మరి కొద్ది రోజుల్లో వస్తాయి పద్ధతుల్లో. మీరు శాంక్షన్ చేసిన నిధులన్నీ ఏమయ్యాయి? అవి కూడా నాణ్యత లేని పరిస్థితి. ఇవాళ రామభద్రపురం మండలంలో రొంపిల్లి అనే గ్రామంలో ఇవాళ ఫిర్యాదు వస్తే క్వాలిటీ కంట్రోల్ అధికారులు అయితే సుమారుగా రోడ్లన్నీ కూడా పూర్తిగా నాణ్యత లేవని చెప్పి ఇవాళ ఆ రోడ్లన్నీ కూడా రిజెక్ట్ చేసే కార్యక్రమం. ఇవాళ ఉపాధి హామీ నిధులు కేవలం ఉపాధి హామీ కూలీల ద్వారా వచ్చే నిధుల్ని, దాని ద్వారా వచ్చే షేర్ని మనం ఎప్పుడు కూడా గతంలో మంచి పనుల కార్యక్రమాలకు ఉపయోగించాం. గతంలో మేము అనేక కార్యక్రమాలు చేసాం. ఇవాళ ప్రతి సచివాలయ వ్యవస్థలో కోటి రూపాయల నిధులతో చేశామంటే ఇవాళ ఎసెట్ కనబడతా ఉంది. ఆ రోజుల్లో మేము గ్రామ సచివాలయం కట్టాం, రైతు భరోసా కేంద్రం కట్టాం. ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి వైద్యం ఉండాలని చెప్పి వెల్నెస్ సెంటర్లు కట్టాం, బల్క్ మిల్క్ కూలింగ్ సెంటర్లు కట్టాం. మేము ఉపాధి హామీ నిధుల్ని ఆ రకంగా ఉపయోగించాం. మేము కూడా కొన్ని రోడ్లు వేసాం. కానీ ఇవాళ అలాంటి కార్యక్రమాలు లేదు. కేవలం కార్యకర్తలు దోచుకునే కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఇవాళ ఈ జిల్లాలో సుమారు 7 నెలల కాలం ఈ ప్రభుత్వంలో వస్తే ఓ పక్క ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు లేవు. ఇవాళ అక్కడి నుంచి పెన్షన్ తొలగించే కార్యక్రమం, ఓ పక్క నుంచి ఆందోళన, బాబు పెన్షన్ తొలగించేస్తున్నారు, గ్రామాల్లోకి వచ్చేస్తున్నారు అన్ని తొలగించే కార్యక్రమం. మొన్నకు మొన్న పెన్షన్లు ఎవరైతే భర్త చనిపోతే వితంతు పెన్షన్ ఇచ్చే పెన్షన్ని కేవలం గత నెల నుంచే మీరు ఇచ్చే కార్యక్రమం, డిసెంబర్ నెల నుంచే. కనీసం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ నుంచైనా చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? లేదా గత ప్రభుత్వం గతంలో కొన్ని ఉండిపోతే పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ కొన్ని ప్రాంతాలకు కొన్ని వ్యక్తులుగా కాదు కదా. కాబట్టి ఈ జిల్లాల ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుల అక్రమాలు, వారి తాలూకా దౌర్జన్యాలు, వారు చేస్తున్న అధికారుల విధి నేరాల ఆటంకాలు కలిగించే కార్యక్రమాల్ని చాలా పెచ్చుమీరుతా ఉన్నాయి. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మేల్కోవాలా, జిల్లాలో జరుగుతున్న పరిస్థితులను తెలుసుకోవాలా. మీ ద్వారా ఇవాళ వారికి చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు ఉత్తర్వులు లేకుండా కనీసం ఒక మహిళా సర్పంచ్ గారిని మీ గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలు చేయడం, ప్రభుత్వ కార్యాలయాల్లో మార్చేయడం ఇలాంటి మంచిది తగదు. తప్పకుండా దీన్ని సోమవారం గ్రీవెన్స్ వరకు చూస్తాం. తప్పకుండా గ్రీవెన్స్ కూడా వచ్చి జిల్లా కలెక్టర్ గారికి విషయం తెలియజేస్తాం. తెలియజేసిన తర్వాత తక్షణమే మా స్పందన చూసి, వారి స్పందన చూసి తదుపరి కార్యాచరణ కూడా చేస్తామని చెప్పి దీంట్లో చెప్తా ఉన్నాం. దీంట్లో వెనకడుగేసే ప్రసక్తి లేదు. మళ్ళీ యథాస్థితంగా ఆ గ్రామ సచివాలయం పనిచేసే విధంగా, రైతు భరోసా కాదు రైతు భరోసా గ్రామంలో పనిచేసే విధంగా చర్యలు తీసుకునేంత వరకు తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఆ కార్యక్రమాన్ని మీ పత్రికా సోదరులందరినీ కూడా రేపు సోమవారం గ్రీవెన్స్ అయిన తర్వాత ఆ కార్యక్రమం మేము చెప్పిన ఈ కార్యక్రమం జరిగితే సరే సరే, లేదంటే మిమ్మల్ని అందరినీ కూడా గ్రామ పర్యటన తీసుకొచ్చి ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో జరిగిన పరిస్థితి అంతా కూడా ఇవాళ జిల్లాలో ఉన్న పత్రికా సోదరులందరికీ కూడా తెలియజేసి, ఈ జిల్లాలో జరుగుతున్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుల దౌర్జన్య కారణమే ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి రాష్ట్రం తెలిసే విధంగా ఆ కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడానికి ఒక ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను కూడా మరువకుండా ముందుకు వెళ్తామని చెప్పి, దీనికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడబోమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పటికే బొత్స గారు వైజాగ్లో ఉంటున్నారు. అదేవిధంగా మీరు భీమిలి ఇన్ఛార్జికి వెళ్ళారు. జిల్లాకి పెద్ద దిక్కు లేదు అనేది కేడర్లో కొంత వ్యక్తం అవుతుంది. దీనిపైన మీరు ఏమంటారు?
ప్రభు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు నేను ఎక్కడ ప్రెస్ మీట్ ఇచ్చాను, ఎక్కడున్నాను, నేను ఏ సమస్య మీద మాట్లాడాను, నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాను, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇదే కాకుండా మీ గతంలో కూడా చెప్పాను, మా పార్టీ నాయకుడు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యత అదనంగా చేస్తాను. ఇవన్నీ మాకు అదనపు బాధ్యతలు, అంతే తప్పించి ఇదేదో నేనేదో ఎక్కడికి వెళ్ళినట్టు సత్యబాబు గారైనా నేనైనా ఇంకొకరైనా ఇంకొకరైనా ఎవరైనా పార్టీ ఏ బాధ్యత అప్పచెప్తుంటే ఆ బాధ్యత అదనంగా చేస్తూ ఉంటాం.
కానీ కేడర్కి అందుబాటులో ఉండే సమయం తగ్గింది కదా అనేది కార్యకర్తలు వ్యక్తం అవుతుంది.
అసలు ఇప్పుడు కూడా చీకటిగా నేను చేసి మూడో రోజు అయింది. 3 రోజుల్లో మూడో రోజు ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్నాను. నిన్న నేను అంతా ఆఫీస్లో ఉన్నాను. మా వాళ్ళందరికీ ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి రాదు. తెలిసి నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటాడు. అలాంటి ఆలోచన మా కేడర్లో కానీ మా నాయకుల్లో కానీ మా కార్యకర్తల్లో కానీ అలాంటి పరిస్థితే రాదు. మా 2029లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా 2029లో నేను ఎట్లేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడమే మా ధ్యేయంగా పనిచేస్తాం. వారు ఏ బాధ్యత అప్పచెప్పినా ఆ బాధ్యత చేస్తాం. నేనే కాదు, నాతో పాటు వైఎస్ఆర్ పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమాన్ని చేస్తారు.
సార్, ఎందుకు సార్ బిల్డింగ్ ఖాళీ చేయించారు ఆవిడ ఎమ్మెల్యే గారు? మీకు ఏమైనా సమాచారం ఉందా? ఎందుకు ఖాళీ చేయించారు?
కదా మా సర్పంచ్ గారు నన్ను చూడలేక, మా సర్పంచ్ గారు ఆ స్థలంలో ఉంటే వాళ్ళు చూడలేక, ఆ ఆఫీస్లోకి రాలేక, గ్రామ సచివాలయ బిల్లు రాలేక,
కారణాలు ఏంటండి? అది ప్రైవేట్ గవర్నమెంట్ సార్?
అది
రైతు భరోసా కేంద్రాన్ని మార్చారు, దాంట్లో రెండో దాంట్లో రన్ చేస్తున్నారండి.
ఒక బిల్డింగ్లో, అది ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్, అది కంప్లీషన్ అయిపోయి ఇన్కంప్లీషన్ ఉంది, వచ్చిన తర్వాత కొంత కంప్లీట్ చేసాం, అయిపోయింది.
బిల్డింగ్.
గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చింది. అంతకుముందు పంచాయతీ ఆఫీస్ ఉండేది, అలాగే ఎక్కడ పంచాయతీ ఆఫీస్ ఉంటే ఇది గ్రామ పంచాయతీ సచివాలయం కట్టాం.
అంతే
సచివాలయం కట్టితే సచివాలయం బిల్డింగ్ సచివాలయం వచ్చేస్తుంది కదా, అలా వచ్చేసారు, అందరూ ఉన్నారు.
అంతే
అక్కడ వచ్చి అదే బిల్డింగ్లో రైతు భరోసా కేంద్రం, ఎందుకంటే గ్రామంలో గవర్నమెంట్ బిల్డింగ్ ఖాళీగా ఉంది కాకుండా రైతు భరోసా కేంద్రం అక్కడ రన్ అవుతుంది. ఇప్పుడు దాన్ని రైతు సేవా కేంద్రం. ఇప్పుడు దాని అర్ధాంతరంగా ఆ రైతు సేవా కేంద్రం పేరుని గ్రామ సచివాలయం రాసి ఎక్కడున్న సామాన్లన్నీ అక్కడ పట్టుకెళ్ళిపోయి కనీసం ప్రభుత్వ అధికారులకు సంబంధం లేకుండా, ఉత్తర్వులు లేకుండా, అక్కడ ఏమి సంబంధం లేకుండా గౌరవ శాసనసభ్యురాలు వెళ్ళి చేస్తే ఏంటి? వాళ్ళకేవో రాజకీయ సమస్యలు ఉంటే ఎవరినో రాజకీయాల్లో సంతృప్తిపరచడం కోసం అంత సీనియర్ శాసనసభ్యులు అలాంటి కార్యక్రమాలు చేస్తూ జిల్లా కలెక్టర్లు అడిగితే మాకేం తెలియదని అంటే ఈ జిల్లాలో ఏం జరుగుతుంది?
అక్కడ మార్చినా వెళ్తారు కదండి అక్కడికి. అక్కడికి మార్చేసినా సర్పంచ్ అక్కడికి వెళ్తారు కదా.
కాదు కదా, అలా మార్చడం కదా.
అధికారి ఉత్తర్వులు లేవు కదా,
అసలు ఏం నువ్వు ఓ 4 లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టి ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి నువ్వు ఏమైనా చేస్తే మా అధికారం పలానా కారణం చేత మారుస్తామని చెప్పి ఉత్తర్వులు తీసుకోమయ్యా, వాళ్ళ చేతిలో అధికారం ఉంది కదా.
అదేనండి.
ఒకళ్ళు ఉంటే అప్పుడు దాన్ని ఎందుకు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ప్రభుత్వ విధానం తెలుస్తుంది కదా. ఈ ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను ఉంచాలనుకుంటుందా, నిర్వీర్యం చేసేయాలనుకుంటుందా, ఇవన్నీ బయటకు వస్తాయి కదా.
అధికారిక ఉత్తర్వులు లేకుండా తీసుకెళ్ళే టెంప్టింగ్ అవుతుంది కదా సార్, పక్క వేరే దగ్గరికి వెళ్ళి
అదేగా చెప్తున్నాను, టెప్టింగ్ అవుతుంది. ప్లస్ ఎవరు శాసనసభ్యురాలు గారు పర్మిషన్ లేకుండా, ఉత్తర్వులు లేకుండా ఎలా వెళ్తారు?
అంతే కదా.
మార్చింది కూడా ప్రభుత్వ కార్యాలయమే కదా, ప్రభుత్వ భవనమే
ఏదైనా
నీకు మార్చింది ప్రభుత్వం కదా, ఎలాగా అసలు ఏంటి బేస్ ఏంటి?
అది ఉన్నది కదా
అది రైతు భరోసా కేంద్రం ఆల్రెడీ రన్ అవుతుంది. రైతు భరోసా కేంద్రం కనీసం షిఫ్ట్ చేయాలని జేడీ గారిని పర్మిషన్ అడగాలి కదా.
రన్.
ఒకరు చేసి ఎందుకు చేయాలి? దేనికోసం సచివాలయం ఉంటుండగా అక్కడికి ఎందుకు ఒక సచివాలయం సెటప్ ఇచ్చాము, అక్కడ సర్పంచ్కి ఒక రూమ్ కట్టారు, కిందన ప్రజాప్రతినిధులు ఉండడానికి ఒక మీటింగ్ హాల్ పెట్టారు, సర్పంచ్ వాళ్ళ సమావేశం పెట్టారు, సెటప్ కదా. ఇదేమి ఇది ఒక్క బానాదిలోనో లేకపోతే ఎక్కడే కదా, రాష్ట్రంలో జరుగుతున్న సుమారు 10,000 సచివాలయాల్లో 10-12 వేల రూరల్లో ఉన్న సచివాలయాన్ని పనిచేస్తున్న ఫంక్షనింగ్ అవుతున్నాయి కదా. ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళు మా వాళ్ళని నిష్ఠాసాధ్యంగా చేస్తా ఉంటే ఎలా అవుతుంది?
శ్రీతు
ఇప్పుడు ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్ ఉత్తర్వులు లేకుండా, జిల్లా కలెక్టర్ సంబంధం లేకుండా, జిల్లా కలెక్టర్ నోటీస్ లేకుండా,
నీకే తెలుసు.
డిపిఓ లేకుండా
అసలు ఎవరు సంబంధం లేకుండా అదే అధికారులు ఎలా వెళ్ళిపోతారు?
శాఖలు కూడా డిఫరెంట్,
అసలు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వితౌట్ పర్మిషన్ అసలు ఎలా వెళ్తారు?
అసలు మార్చడానికి లేదు కదా, మార్చడానికి లేదు కదా, ఎలా తెస్తారు?
పర్మిషన్ అనేది ప్రభుత్వం గవర్నమెంట్ కలెక్టర్కి పర్మిషన్ ఇవ్వకుండా సుమోటోగా ఏ రకంగా ఇంక రేపు పొద్దున ఎవరు ఎవరు కాలేజ్ తీసుకెళ్ళిపోతారు, ఇంకా తాళాలు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళకి ఇంకో పట్టుకెళ్ళిపోతారు ఒకడు, లేదా ఆవిడ తీసుకెళ్ళి సామాన్లు ఇంట్లో తీసుకుంటారు ఒకడు. అదే అది ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ కదా.
ప్రాపర్టీ కూడా ఆ బిల్డింగ్లో పెట్టారు కదండి వాళ్ళు.
ఏ వెంజీలు పెట్టారు?
రైతు భరోసా కేంద్రం పెట్టలేదా?
పెట్టారో లేదు నువ్వు చూసే పెట్టి దాని ఆ సామాన్ పోతే ఎవరికి బాధ్యత?
చూపించేశారు.
అసలు ఆ రైతు భరోసా కేంద్రంలో వితౌట్ పర్మిషన్, జేడీ పర్మిషన్ లేకుండా లోపలికి ఎలా ఎంటర్ అవుతారు?
ఇది వేరే శాఖ.
అది వేరే డిపార్ట్మెంట్ కదా. ఆ డిపార్ట్మెంట్ ప్రాపర్టీ అందులో ఉంది కదా. అందులో కియోస్క్ ఉంటుంది, టీవీ ఉంటుంది, అక్కడ విఎస్ ఉంటారు, దానికి సంబంధించి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉంటుంది.
అసలు ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులు ఏ రకంగా వెళ్ళిపోతారు? అలాగా
ఇళ్ళ ముందు స్టాండ్
ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది పెట్టండి, పెడితే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని డెసిషన్ చేస్తుంది. శాసనసభ్యురాలే అలా వెళ్ళిపోతే ఇంకేముంటుంది? ఇంకా ఎవరిది ఎవరు పరిరక్షిస్తారు? ఇంకా చట్టాలు ఎవరు చేస్తారు? ఇంకా చట్టాలు చేసే వాళ్ళే ఈ రకమైన ఇచ్చేస్తే ఎవరు దీనికి బాధ్యులు?
రెండు రోజులు పెట్టుకుంటారు చేస్తుంది.
కాబట్టి గ్రీవెన్స్ అయిపోద్ది. గ్రీవెన్స్ లోపు ఏమైనా రియాక్షన్ వస్తే సరే సరే, గ్రీవెన్స్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అందరిని తీసుకుని వెళ్తాను ఆ జిల్లా విలేజ్కి. ఈ రకంగా ఏ రకంగా చేశారు, జిల్లాలో ఏం జరుగుతుంది, అసలు క్షేత్రస్థాయిలో జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం ఏ రకంగా పనిచేస్తుంది అనే విషయాన్ని ఈ రాష్ట్రానికి తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి నెక్స్ట్ పర్యటన ఆఫ్టర్
బానాదే.
బానాది, స్టార్టింగ్ ఫ్రమ్ బానాది, అది నెక్స్ట్ రాబోయే రోజుల్లో అది.
బానాదే.
అందుకని జిల్లా బానాతో స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ రాబోయే రోజులన్నీ. అందుకనే ఇక ఎక్కడ అందుకనే నెక్స్ట్ సోమవారం గ్రీవెన్స్, ఫస్ట్ టైం గ్రీవెన్స్కి వస్తున్నాను.
అప్పుడు జాన్తో స్టార్ట్ అయింది. జాన్ సర్వేల కోసం.
వచ్చి గ్రీవెన్స్కి వచ్చి గ్రీవెన్స్లో చెప్తాను ఇది పరిస్థితి. ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని ఇమీడియట్ మీరు ఏమైనా ఇస్తే అధికారులు ఇవ్వండి.
ఆపండి రెండు ఆయన కాదు మిమ్మల్ని.
హనీమూన్ పీరియడ్ అయింది.
ఇమీడియట్ అయిపోయింది బయట మాట్లాడి నెక్స్ట్ అందుకే షెడ్యూల్ ప్లాన్. నెక్స్ట్ చలో బానాది,
నాయుడు గారు.
చలో.
చలో బానాత్ కార్యక్రమాలు ఏం చేయాలి, ఏంటి అక్కడ ఏం జరిగింది, అసలు అక్కడ బిల్డింగ్ ఏముంది, ఫార్మాలు ఎవరు ఉన్నారు, ఎంతమంది ఏమున్నారు, అసలు ఏం జరుగుతుంది, గ్రామ సర్పంచ్ ఎవరు, గ్రామ ఎంపీటీసీ ఎవరు, ఎవరు ప్రజాప్రతినిధులు అని. Okay, thank you once again, thank you.